First beginning Kranti question. Kranti అడిగింది ఏంటంటే నాస్తికత్వం ఆస్తికత్వం. నాస్తికత్వం ఆస్తికత్వంలో పెద్ద తేడా ఏముండదు, రెండు ఒకటే, భావాలు కూడా ఒకటే. కానీ కొంచెం నాస్తికత్వంలో ఉండేటటువంటి భావానికి పదును ఎక్కువ ఉంటుంది. నాస్తికత్వంలో పదును ఉన్నప్పటికీ వ్యక్తం అవ్వదు బయటికి. నాస్తికత్వం పదును కన్నా ఆస్తికత్వ పదునికి పవర్ ఎక్కువ ఉంటుంది. ఇది ఒకవైపు పదును ఉంటుంది, రెండు వైపుల పదును ఉంటుంది. ధార్మికుడు కనుక నాస్తికంగా నాస్తికత్వంతో గన మారితే ఆ ధార్మికత్వంతో వచ్చేటటువంటి నాస్తికత్వానికి సహజమైన నాస్తికులు తట్టుకోలేరు. సమాజంలో నాస్తికులకు ఉండేటటువంటి ఫాలోయింగ్ ఆస్తికులకు లేదు. నాస్తికత్వం ఉండాలి, అది అవసరం కూడా మనిషికి. చచ్చే వరకు నాస్తికత్వంతో మాత్రం సావకూడదు. చివరి క్షణంలోనన్నా ఎరుకలోకి వచ్చి ఊపిరిడవాలి. నాస్తికత్వం అనేది మనిషికి మూడు కోణాల్లో ఉపయోగపడుతుంది. ఒకటి, తనను తాను తెలుసుకోవాలనుకునేవాడు తప్పకుండా ఆధ్యాత్మిక నాస్తికుడిగానే ఉండాలి, ఆధ్యాత్మిక నాస్తికుడిగా ఉండాలి. సంసారాన్ని సమున్నతమైన స్థితిలో నడపాలన్నా ఆయన నాస్తికుడిగానే ఉండాలి. అంటే నాస్తికుడు అంటే అర్థమైంది
పట్టించుకోను. ఇది దైవాన్ని.
అంతే, దైవంతోనికి రాక ఇక్కడ. నాస్తికుడు అంటే దేవునికి నాస్తికునికి సంబంధమే లేదు. సమాజంలో ఇప్పుడు అతను అడిగిన క్వశ్చన్లో ఒక చిన్న చాప్టర్ ఏంటంటే, నాస్తికుడు అంటే దేవుళ్ళని తిట్టేటోడు, దేవుళ్ళని నమ్మనోడు అన్నదే వస్తుంటుంది అందరి లోపల, అతని లోపల కూడా అందరి లోపల.
అవును సార్. అవును.
బట్ అది నాస్తికత్వం కాదు. నాస్తికత్వం అంటే ఒకటే, తను సత్యం, ఇంకేది కాదు అన్నది ఏదైతే ఉన్నదో అదే సత్యం, అదే నాస్తికత్వం. ఆధ్యాత్మికతంలో తను అంతర్ముఖుడై పరమాత్మలో ఐక్యం కావాలన్నా తప్పకుండా నాస్తిక భావజాలంతో ఉండాలి. ఆధ్యాత్మిక నాస్తిక భావజాలం. ఒకరి గురించి ఒకరు పట్టించుకుంటుంటే కాన్సన్ట్రేషన్ కుదరదు, ఆయన ధార్మికంగా రాణించలేడు. అప్పుడు నాస్తికత్వ భావజాలం అవసరం. సంసారంలో గొప్పోడు కావాలన్నా నాస్తికత్వం కావాలి. ఏంది పక్కింటోడు ఇట్లాయే, ఆ పక్కింటోడు అట్లాయే, నా ఫ్రెండ్ ఇది కొనే నేను ఇది కొనకపోతే, ఫోన్తో ఐఫోన్ ఉంది నాతోన లేదన్నది పట్టించుకోకుండా నాతోనున్న గంజి నీళ్ళే పాయసం అని నమ్మడం కూడా నాస్తికత్వమే. తనని తాను నమ్మేటోడు అందరూ నాస్తికులే. ఇతరుల మీద ఆధారపడకుండా, దేని మీద వాడు బెంట్ కాకుండా స్వతంత్రుడిగా ఉండే ప్రతి ఒక్కడు నాస్తికుడే. ఇక్కడ నాస్తికత్వం పనిచేస్తుంది. మూడవది అంతిమ నాస్తికత్వం. పెండ్లం లేదు, పిల్లలు లేదు, అన్న లేదు, తమ్ముడు లేదు, కులము లేదు, గోత్రం లేదు, భగవంతుడు కూడా లేడు అన్నది పరమ నాస్తికం. అది అందరికీ అవసరం.
అసలైన సన్యాసి ఈ ప్రపంచంలో జటుడి జటుడి కన్నా జటుడు, జటుడికి మించిన జటుడు నాస్తికుడు సన్యాసి. ఏదో వ్యవహారం కోసం మీకు ఇంత బ్రహ్మజ్ఞానం ఉపదేశం చేయాలని మీతో మీలా ఉంటాను తప్పిస్తే వీళ్ళకున్న వైరాగ్యానికి, వీళ్ళకున్న మెంటల్కి మీరు తట్టుకోగలరా? అది అసలైన నాస్తికత్వం. సమాజంలో ఏముందంటే నాస్తికుడు అంటే దేవుళ్ళని తిట్టేటోడే నాస్తికుడు, బొట్టు పెట్టనోడే నాస్తికుడు, ధర్మాన్ని నమ్మనోడే నాస్తికుడు.
అవును.
ఓ నోటి నిండా పుండ్లయ్యి తిన్నికే చేతగాక, తిన్నికే రాక, ఉమ్ము మింగనికే కూడా రాక వాడు తిండికి ఎడవాసుకుంటాడు.
ఆ! అంతే.
నోటి నిండా పుళ్ళయింది, ఉమ్మే మింగలేనోడు మెతికే మింగుతాడు.
అవును.
ఆ బాధను తట్టుకోలేక కూడు ఎడవాసుకుని ఉంటాడు. ఇందులో విశిష్టత ఏం లేదే. అన్నీ యోగ్యంగా ఉండి కూడా కూడుని ఎడవాసుకున్నోడు యోగి. అవునా? దేవిని నమ్మి కదా నాస్తికత్వంతో ఉండాలి. నమ్మకుండా ఉండడంలో ప్రత్యేకత ఏముందయా? అజ్ఞానం కాకపోతే.
నమ్మి నాస్తికత్వం ఎట్లా?
నేనున్నాను చూడు, నాలో ఉన్నంత నాస్తికుడు ఎవరిలో ఉండడు.
హ్మ్.
ఇతనేమయ్యా మిమ్మల్ని అప్పుడప్పుడు ఊగా గెలుకుతుంటా, మీకేం అర్థం కావు, నా మాటల్లో గూఢత్వం అర్థం కాదు మీకు.
అవును. అవును స్వామి.
మితిమీరిన చమత్కారాలు మాట్లాడుతుంటా కానీ మీరు అర్థం చేసుకోరు. అంటే మీ వయసు ఎంత, మీ జ్ఞానం ఎంత పాపం. నిజం
హ్మ్.
ఇంతకుముందు చెప్తి కదా, జటుడి కన్నా మించిన జటుడు, జటుడికే జటుడైన వాడు అసలైన నాస్తికుడు. చూడండి లోతుంది దీని అర్థం, మీకు అర్థం కాదు. కానీ సృష్టి ఆది నుంచి పుట్టిన ప్రతి జీవుడు కూడా ఆస్తికుడే. ఎందుకంటే ఆకలితో పోరాటం స్టార్ట్ అయింది. ఆకలి పోరాటంతో ఆయన ఆయన అన్నిటి మీద అనుభవాలు నేర్చుకున్నాడు. సింహం వేటలో అనుభవం నేర్చుకున్నాడు. దాని యొక్క పంజా, దాని యొక్క పట్టులో తన పటుత్వం తాను ఎరుకకు తెచ్చుకున్నాడు. అలాగే నీళ్ళలో ఈదుతున్న చేపలను చూసి నీళ్ళు తాగనికి పోయి ఆ చేప యొక్క ఈతతో ఒక అనుభవం నేర్చుకున్నాడు. అట్లా జీవుడి యొక్క జీవన పోరాటం పోరాటంలో అన్నిటి నుంచి ఎన్నో అనుభవాలు నేర్చుకుని అప్పుడు పరిపూర్ణమైన విజ్ఞానవంతుడైన మానవుడు. ఆదిలో అందరం నాస్తికులమే, దేన్ని నమ్మేవాళ్ళం కాదు. కడుపు నిండిందా, విసర్జించామా, పడుకున్నామా, మళ్ళీ తెల్లారిందా, ఆ విధమైనటువంటి ప్రయాణం లోపల తనకి ఏమన్నా కామ సంకేతాలు ఉత్పన్నమైతే తనకు తగినటువంటి ఒక జీవితో సంగమించడం. అది కేవలం మనుష్య శరీరంతో కాదు, మళ్ళా జంతువులతో కూడా సంగమించారు. అప్పుడు సంభోగానికి ధర్మాలు లేవు. అప్పుడు పోతూ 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 జీవ వైవిధ్యం దెబ్బతిన్న తర్వాత సంభోగానికి నియమాలు ఏర్పడ్డాయి. ఆదిలో అవి లేవు. అందుకే కదా మన పురాణాల్లో కూడా మహిషాసురుడు ఒక బర్రె కడుపులో పుట్టిండని
హ్మ్. ఆ! మహిషాసురుడు.
చెప్తుంటారు.
ఆ!
అవి వేరు లేండి, ఆ టాపిక్ చెప్తే ఎవడు ఒప్పుకోడు, నమ్మడు, పని పడితే నన్నే పిచ్చోడు అంటారు. కానీ జరగాల్సినవి జరిగిపోయింది.
హ్మ్. ఈ రాక్షసులు కూడా కొమ్ములు చూపిస్తారు. కొందరు ఆకారాలు చూపిస్తారు.
అది వదిలే ఎవరు నమ్ముతారు ఇప్పుడు?
ఆ!
అది ఇంకా ఇది గింతే. బాగా వినండి మీరు కూడా, చూసేటోళ్ళు కూడా. నాస్తికుడు అంటే దేవుని నమ్మనోడే నాస్తికుడు అనుకోకండి. నాస్తికుడు అంటే తను తనలా ఉండి, తను ఎరుకలో ఉండి, పూర్ణ బ్రహ్మజ్ఞానంతో ఉండి, మనుష్య ధర్మంలో పరిపూర్ణుడై ఉండి, పరమాత్మ రుచి ఎరిగి కూడా పరమాత్మని ఆసరగా తీసుకోని వాడు నాస్తికుడు.
స్వామి
గాలిని కట్టడి చేసిన వాడికి ఊపిరితో పనేంటి? గాలిని కట్టడి చేసిన వానికి శ్వాసతో పనేంటి? అవసరమా? గాలిని ఆసరగా తీసుకున్నంత వరకు శ్వాసకు జీవన ప్రక్రియకు సంబంధం, అది నీకు అవసరం. అవునా? తను సత్యమై, తను నిత్యమై, తనే బ్రహ్మమై అద్వైతామృత స్థితిలో తను ఏకం సత్ విప్ర బహుధా వదంతి అహం బ్రహ్మ అస్మి అనుకున్నప్పుడు ఇంక ఏముంటది అతనికి? అది తెలుసుకొని మాట్లాడిన వాడు నాస్తికుడు. కానీ కనీసం ఎంట్రుకకుండే పదును తెలియదు, పదునుకుండే మురికి తెలియదు, సంక మురికికి ఇంకో మురికి అర్థమే తెలియదు. గబ్బు మాట ఉంది పల్లెటూర్లు అంటారు. అందునా వద్దా? అందరమా? ఏం కాదా? ఊగున్నాయా? దానికి అర్థమే తెలియదు. ఓ దేవుడు లేడురా, ఎంత పెద్ద నాస్తికుడో అని పిచ్చి మాటవుతాం. దేవుణ్ణి నమ్మడం నమ్మకపోవడం వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛ, వ్యక్తిగతమైన స్వేచ్ఛ, అదొక designable life style in the spirituality. But దానికి దీనికి కనెక్షన్ ఏముంది అంట నేను. పాము మొప్పలు లేకుండా ఈత కొడుతుంది, చేప మొప్పలతో ఈత కొడుతుంది.
హ్మ్.
రెండు ఈతలు ఈతలే, తేడా ఉంది.
హ్మ్.
ఇది ఎంతసేపు అన్నా కొట్టగలదు మొప్పలతో, పాము ఎక్కువసేపు ఈత కొట్టలేదు.
హ్మ్.
అర్థమవుతుందా?
అవును స్వామి.
ఆస్తికుడి యొక్క జీవితమే పర్యావరణ సిద్ధాంతానికి అనుకూలంగా బ్రతికి రేపొచ్చే తరాన్ని పరిపూర్ణంగా ఇవ్వగలదు. నాస్తికుడి యొక్క జీవిత భావజాలానికి సంబంధించిన సిద్ధాంతం, ఆ ఆలోచన, ఆ జీవన నైపుణ్యం అది వరకు బాగున్నా, వాళ్ళ పిల్లలు బాగున్నా, వాళ్ళ పిల్లలు బాగున్నా ఒక ఐదు తరాల తర్వాత వికటిస్తుంది. జీవనానికి పరివర్తన లేదు అక్కడ.
స్పిరిచువాలిటీలో కూడా నాస్తికత్వం అన్నారు కదా!
అవు, ఆధ్యాత్మిక నాస్తికత్వమే అన్నింటికన్నా గొప్ప నాస్తికత్వం.
అంటే ఫస్ట్
శంకర భగవత్పాదులు ప్రతిపాదించలేదా?
హ్మ్.
అద్వైతామృతం అదే. అహం బ్రహ్మాస్మి, రెండు కానిది ఒకటై ఉన్నది, ఏకమే సత్యమని నమ్ముటయే నాస్తికత్వం. అప్పుడు పరమాత్మ తాను ఒకడే, ఎవరూ లేరు, సర్వం శూన్యం. నాస్తికులు ఏమంటారంటే దేవుడు లేడు, దయ్యం లేదు అని మూఢ నమ్మకాలు అంటాడు.
అం- అంతా ఒకటే. ఆ! హ్మ్.
మనమే కరెక్టు, మన శక్తి కరెక్టు, మన కష్టం, మన ఎముక బలం, మన బుద్ధి, మన చాతుర్యం అంటాడు. అంటే నువ్వే.
హ్మ్.
అద్వైతం కూడా గదే కదా చెప్పేది.
నా పుణ్యం, నా పాపం, నా సత్యం. అదే ఏది లేదు, రెండోది లేదు, అంతా
నీళ్లు తాగి జొల్లు మిచ్చినట్ల మనం వాళ్ళు నీళ్లు తాగి రుత జొల్లు మిచ్చుకుంటా పోతారు, నాలుకే తడారదు, దొమ్మారి సావవా?
హ్మ్. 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 అంతే.
ఇంతే తేడా.
హ్మ్.
ఎంత ఉమ్మిస్తావయ్యా నువ్వు?
అంతే అంతవరకు.
పేల ఉండే నీరంతా పోయే వరకు ఉమ్మిస్తావు.
హ్మ్.
తర్వాత నీ నీ గతి ఏంటి?
హ్మ్.
దొమ్మారితే చచ్చిపోతావు.
అంతే.
అలా పరిస్థితి అంతా గంతే. చూడండి, దేవుణ్ణి నిందించి దయ్యాలు లేవు, భూతాలు లేవు, మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, ఇద్దేలు లేవు, ఇవన్నీ మూఢనమ్మకాలు అన్నోళ్ళు నాస్తికులు కారు.
ఇచ్చారు.
వాళ్ళకు పేరు ఇస్తున్నా నేను,
ఇవ్వండి స్వామి, కావాలి స్వామి పేరు. వాళ్ళకు పేరు కావాలి నిజంగా.
వాళ్ళకు ఒక పేరు ఇవ్వాల్సి వస్తే, సింపుల్గా చెప్పాల్సి వస్తే సింపుల్గా చెప్పాల్సి వస్తే మనుష్య శరీరంతో ఉండే జీవులు, మనుష్య శరీరంతో ఉండే జీవులు అంతే అంతే.
జీవులు, జీవులు అని. హ్మ్.
ఆహా, జీవులు అంటే ఎన్నో శాఖలు ఉన్నాయి.
ఆహా. ఆ!
పక్షులు జీవులే, జంతువులు జీవులే, అన్ని జీవులే. మనుష్య శరీరంతో ఉండే జీవులు
జీవులు. హ్మ్. మనుష్య జీవులు.
కేవలం దేవుణ్ణి కొట్టి పాడేసేటందుకే.
హ్మ్.
దయ్యాలు లేవు, దేవుళ్ళు లేవు, మంత్రాలు లేవు, తంత్రాలు లేవు అని మూఢనమ్మకాలను కొట్టి పాడేసేటందుకే
హ్మ్. హ్మ్.
మనుష్య శరీర నిర్మాణ విధానంతో ఉండేటటువంటి జీవరాశులు జీవులు.
హ్మ్.
వాళ్ళు ఒక రాశి సమూహం, ఒక కేంద్రక సమూహ పంక్తి.
హ్మ్.
దేవుణ్ణి నమ్మే వాళ్ళను నన్ను, నిన్ను, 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 నా మాటని నా భావాన్ని నమ్మొచ్చిన వీళ్ళందరినీ కూడా ఆస్తికులు అనడం కన్నా ప్రకృతి పుత్రులు అనడం శ్రేష్టం.
హ్మ్.
ప్రకృతి పుత్రులు, ప్రకృతి మాత యొక్క పిల్లలు అనడం శ్రేష్టం.
హ్మ్. హ్మ్.
దానికి ప్రమాణం ఏంటి?
హ్మ్.
అవు, దేవుడు ఉన్నాడో లేడో శోధించగల యోగ్యత, దర్శించగల జ్ఞానం, తర్కం నీలో లేదు.
హ్మ్.
ఉండే వాళ్ళకు ఉన్నది కెపాసిటీ, నీకు లేదు.
హ్మ్.
ఉన్నవాడు చెప్పగా నువ్వు విన్నావు కాబట్టి అది నీ ధర్మం.
హ్మ్.
ఆ భావాన్ని గౌరవించినందుకు ఆ పుణ్యం నీకు యాడ్ అవుతుంది. అది పనికొచ్చేదోన పనిచేస్తుంది, నీకు సంబంధం లేదు.
హ్మ్.
మైక్రోస్కోప్లో పెట్టి చూపించేది కాదు, కంప్యూటర్లో స్కాన్ చేసేది కాదు. అది భావానికి దొరికేవాడే భగవంతుడు, శరీరానికి దొరికేవాడు కాదు.
హ్మ్.
నేను శోధించిన సత్యం.
హ్మ్.
దేవుడు ఉన్నాడో లేడో పక్కన పెట్టాల్సి వస్తే ఆస్తికత్వంతో నేను ఒక ప్రమిదలో అంత నెయ్యి పోసి ఇంత పత్తి వేసి జ్యోతి వెలిగిస్తున్నాను.
హ్మ్.
నాస్తికత్వ భావజాలంతో భగవంతుడున్నాడన్న సత్యాన్ని ఎరిగి వెలిగించిన నా జ్యోతి వల్ల ప్రకృతికి ఎంత లాభం ఉంది, తత్ఫలితంగా వచ్చేటటువంటి జీవరాశులకు ఎంతటి నైపుణ్యం సిద్ధిస్తుందో నువ్వన్న కెమెరాలను నువ్వు అన్నటువంటి టెస్టింగ్లను పెట్టి పరీక్ష చేసుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
One percent result, one percent మేలు కనుక జరగకపోతే మా భావం మీ భావం ముందు తల వంచుతుంది. జరిగితే నువ్వేమిస్తావు? అందుకే ఆస్తికులను అందరినీ కూడా ప్రకృతి మాత పుత్రులు అనడం పుత్రులు అనడం శ్రేష్టం.
హ్మ్. హ్మ్.
ఒక హోమం చేసినా దానివల్ల ప్రొడ్యూస్ అయ్యేటటువంటి ధూమము, ఒక జ్యోతి వెలిగినా దానివల్ల వచ్చేటటువంటి కాంతి, దాని నుంచి ప్రొడ్యూస్ అయ్యేటటువంటి ధూమం, స్మోకింగ్, ఇవన్నీ కూడా నేచర్ ఇంప్లిమెంట్ సిస్టమ్స్. ప్రకృతి యొక్క శక్తిని ఉత్పన్నం చేసేటటువంటి సహజమైనటువంటి ప్రక్రియల వల్ల. కెమికల్స్ను మీరు స్ప్రే చేశారనుకోండి, ఇప్పుడు ఇక్కడ దుర్వాసన ఉన్నది, ఏదో ఒక స్ప్రే చేశారనుకోండి, అక్కడ రసాయని రసాయనిక వైద వైరుధ్యం జరిగి ఉంటుంది కాబట్టి దానివల్ల మీకు వచ్చేటటువంటి విపత్తులు అనర్థాలు చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ భాషలో చెప్పాలంటే సైడ్ ఎఫెక్ట్.
హ్మ్.
నా ధర్మంలో ఒక పక్క దీపం, ఇంకొక పక్క సుగంధభరితమైనటువంటి ధూపం, ఇవి రెండు చాలు కదా ప్రకృతి సస్యశ్యామలం ఉండి నీ జీవన అస్తిత్వం దెబ్బతినకుండా ఉండి.
హ్మ్. హ్మ్.
టైంపాస్ కాని జీవితాలు మనవి, టైంపాస్ అయ్యే జీవితాలు వాళ్ళే. అర్థమైందా?
హ్మ్.
అది నాస్తికులనేవాడు ఎవడైనానో పర్వాలేదు, భూప్రపంచంలో నువ్వు నేను ఎవరైనాను భగవంతుని యొక్క ఉనికిని తెలిసిన వాడు నాస్తికుడు, తెలియని వాళ్ళు నాస్తికులు కాదు.
హ్మ్.
సంజ యా నహి
సమజ సమజ్ గయా.
క్యా సంజ?
భగవంతుడు ఉన్నాడని తె- ఎరుకలో ఉన్న ఎరుకలో ఉండి అంతా నేను అనుకునేవాడు నాస్తికుడు.
అవునయ్యా, పరి పరిపూర్ణమైన పరికృష్టమైనటువంటి పరమధర్మమైనటువంటి పురుష కళలతో ఉండి అంగస్తంభనాది ఆవిర్భాగమైనటువంటి ధర్మంతో ఉండే పుణ్యపురుషుడు కాంతాత్యాగం చేస్తే అర్థం ఉన్నది. కానీ అంగమే స్తంభించని వాడు, శరీరంలో కనీసమైన పురుషధర్మం లేనివాడు కాంతాత్యాగం చేస్తే ఎంత, చెయ్యకుంటే ఎంత?
అంతే సార్.
అర్థం కాలేదా?
అన్- అర్థమైంది సార్.
నీకు అర్థమైందో లేదో?
అన్ని ఫస్ట్ అన్నీ తెలుసుకున్న తర్వాతనే అది చేయాలి. I mean అది వదిలేయాలి ఏదైనా.
లేడు అనడానికి అర్థం అదే.
లేడు అంటే ఫస్ట్ తెలుసుకో, తెలుసుకున్న తర్వాత లేడు అని చెప్పు.
ఈరోజు మనం ప్రస్తుతం వర్తమానంలో అనగా రాత్రి సమయమునందు బిజ్వార గ్రామంలో అంబాత్రయ క్షేత్రంలో ఉన్నాము.
ఉమ్.
అమెరికా లాంటి ఒక దేశంలో ఏమి జరుగుతున్నదో మనకు తెలియదు.
ఉమ్,
తెలుసుకోవాలంటే ఆ దేశముకు వెళ్ళి ఏ రాష్ట్రం నందు నువ్వు శోధించాలనుకుంటున్నావో ఆ రాష్ట్రం నందు ఉండి అక్కడ ఉండేటటువంటి పర్యావరణ పరిస్థితులను అనుకూలంగా చూసుకున్న తర్వాత దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అప్పుడు నీకు కావలసినది అక్కడ లేకపోతే లేదని కొట్టేసి.
ఉమ్, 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 అంతే సార్.
ఏమి శోధన చేసినావు నాయన నువ్వు భగవంతుని మీద?
శోధన ఏం చేయలేదు. ఉమ్,
భగవంతుని మీద నీవు ఏం శోధించావు?
ఉమ్,
అసలు ఏం తెలుసు నీకు దేవుడి గురించి?
ఉమ్,
ఒకవేళ భగవంతుణ్ణే నువ్వు కనిపెట్టాలనుకుంటే భగవంతుని వరకెందుకు?
ఉమ్,
భగవంతుని వరకెందుకు? ఆయన ఆసీనురాలై ఆసీనుడైనటువంటి వాహనం మీద రీసెర్చ్ చేయి.
ఉమ్. ఎందుకు అసలు అలా?
శివుడు నంది మీద ఉంటాడు, అమ్మ సింహం మీద ఉంటది, కార్తికేయుడు నెమలి మీద ఉంటాడు, గణపతి ఎలుక మీద ఉంటాడు.
ఉమ్,
ఈ జీవరాశి యొక్క ఛందస్సును, ఆ జీవరాశి యొక్క ఛందస్సు భేదాన్ని నువ్వు విశదీకరించు ఫస్ట్, తర్వాత దేవుళ్ళతో అనుకో.
ఉమ్,
పోనీ దేవుళ్ళతో అనుకోవాల్సిన అవసరమే లేదు. వాళ్ళ చేతులు ఉండేటటువంటి వెపన్స్, ఆయుధాలు, ఆయుధాల మీద ఉండేటటువంటి ధర్మాన్ని విశదీకరించు, తర్వాత కొలతనుకో.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏమిటిది నీ యొక్క
జ్ఞానం.
గర్వం?
ఉమ్.
అర్థమవుతుందా? ఏమర్థమైంది?
తెలుసుకొని విమర్శించు.
సర్వం తెలిసిన తరువాత విమర్శించు.
తెలిసి తె- అంతే సర్వం.
శ్రీపీఠానికి వచ్చిన భక్తులు నేను లేకపోతే స్వామీజీ లేడు అని డిక్లేర్ చేస్తారు.
ఉమ్.
నేను ఉన్నాక ఎవడన్నా బుద్ధినోడు స్వామి లేడు అంటాడా?
అన్నాడు. వాళ్ళు వచ్చి చూసి క- తెలుసుకున్న తర్వాతనే చెప్పారు స్వామి లేరు అని.
అంత సూటు బూట్ వేసుకొని కింద బూట్లు మీద సూటు, దాని మీద ఇంకో సూటు, టై వేసుకొని నైస్గా దేవుడు లేడు అన్ని మూఢనమ్మకాలు, మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, నమ్మకండి నమ్మకండి.
ఉమ్, ఉమ్,
ఒరగబోసింది ఏంది నువ్వు?
ఉమ్,
నువ్వు నరికిందేంది? నువ్వు పొడిచిందేంది?
ఉమ్,
ఏం పొడిచావు అంట నీవు, ఏం పొడిచినావు అంట నీవు.
ఉమ్. ఏం లేదు, ఉత్తరం నేను నోటికొచ్చింది వాగుతున్నా అంతే.
మళ్ళీ ఏం పొడవదే పొడిచినంటే వాడు నమ్ముతాడు? పొడువు పొడువు.
ఉమ్, ఉమ్,
వేదాధ్యయనం చేసినవా? ఉపని ఉపనిషత్తు యొక్క సర్వసారాన్ని నువ్వు గ్రోలేవా?
ఉమ్,
ధార్మిక గ్రంథాలు శోధించావా? ఏమి శోధించగా నీకు దొరకలేదు భగవంతుడు?
ఉమ్,
చెప్పండి.
ఉమ్. అదే ఏం తెలియకనే అంటున్నారు వీళ్ళు.
ఏమి తెలియక కాదు పేయి బలిచి.
అంతే.
ఇంకొకటి మీకై నేను ఒక వాక్యం చెప్తాను, బాగా వినండి.
ఉమ్,
భగవంతుడు ఎప్పుడు కూడా భావంతో దొరుకుతాడు, జ్ఞానంతో దొరుకుతాడు.
ఉమ్,
శరీరానికి భగవంతుడు దొరకడు,
ఉమ్. భావాత్మకం. భగవంతుడు అంటే భావాత్మకం.
అంతే.
ఉమ్,
Just feel and imagination our our soul capacity లెవెల్స్లో ఆత్మధర్మంతో జ్ఞానంతో మాత్రమే భగవంతుని మన తూనికల ద్వారా తూగగలం.
um, ఉమ్, ఉమ్, ఉమ్,
అందు మినహా నువ్వు టచ్ చేయలే, ముట్టుకోవాలే, కౌగిలించుకోవాలి, ముద్దు పెట్టుకోవాలంటే ఆ ఫంక్షన్ వేరు, మళ్ళా ఆ ఛానల్ వేరు, ఆ వే ఆఫ్ లైఫ్ వేరు, ఆ థింకింగ్ లెవెల్ ఆఫ్ కెపాసిటీ వేరు, ఇది వేరు.
ఉమ్, ఉమ్,
అయిపోయిందా?
నాస్తిలకు నాస్తికులకు మాత్రమే ఒకటి చెప్పాలనుకుంటే ఏం చెప్తారు స్వామి?
నాస్తికులకు మాత్రమే నేను చెప్పాల్సింది ఏంటంటే, నాస్తికులకు మాత్రమే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, కనిపించని దేవుని మీద మీ యొక్క ప్రతాపం వలదు.
నాస్తికులు. ఉమ్, ఉమ్,
మీరే అంటారు దేవుడు కనిపించడని.
అవును.
<laughs> కంటికి కనిపించేటటువంటి నిఘంటువులు అనగా మా ధార్మిక గ్రంథాలు ఎన్నున్నాయో అన్నీ చదవండి. ఏ ఒక్కటి వదిలినా నువ్వు పరమాత్మను తెలుసుకోనట్టే లెక్క.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మొన్న కరోనా అని ఒక వైరస్ వచ్చిందని దాని మీద రీసెర్చ్లు చేశారు.
ఉమ్,
రీసెర్చ్లు చేసి ఆ యొక్క వైరస్ యొక్క తీవ్రతను అనుసరించి దానికి ఒక మందు కనిపెట్టారు.
ఉమ్, అవును స్వామి.
అవునా? భగవంతుడు అన్న ఒక జ్ఞానాన్ని ప్రపంచం ఇంకనూ పోల్చుకోలేకపోతుంది,
ఉమ్, ఉమ్,
ఆస్తికులే పోల్చుకోలేకపోతున్నారు.
ఉమ్,
ఇంకా దాహమే ఉన్నది మన లోపల, ఎవరికి దాహం తీరలా?
అవును స్వామి, తిరగలే.
భగవంతుడనే మత్తు వదలలా, భగవంతుడనే దాహం తీరలే.
ఉమ్, తీరలే, బోరు కొట్టలే.
ఎంతమంది యోగులు వచ్చిపోయిరి, ఎంతమంది సిద్ధులు వచ్చిపోయిరి, ఎంతమంది స్వామీజీలు వచ్చిపోయిరి, ఇంకనూ ధార్మికంగా ఎవరికి దాహం తీరటంలా.
ఉమ్, తీరలే.
ఇంత వడబోసిన మాకే దాహం తీరదు, ఏమి చేయి నీకెలా తెలుస్తాయా దేవుని గురించి?
ఉమ్, ఉమ్. ఈ ధార్మికమైన దాహం తీరాలంటే ఏం చేయాలి?
ఒక జన్మతో తీరేదా? నీ వయసు ఎంత?
అంటే అది నా వయసు థర్టీ.
నీ వయసు ఎంత? ఇంకెన్నేళ్ళు బతుకుతావు?
ఎంత? ఇరవై ఎనిమిది సంవత్సరాలు.
ఆ ఇప్పుడు
ఈ పొల్యూషన్కి ఈ కాలానికి ముప్పై ఏళ్ళు వస్తున్నాను, నలభై ఏళ్ళు.
అది కాదు నా, అది తప్ప ముప్పై అంటే ఇంకో డెబ్బై ఏళ్ళు బతుకుతావు అనుకో.
అంతే.
నీ డెబ్బై సంవత్సరాల ఆయుర్దాయంలో నువ్వు కనిపెట్టేవాడా భగవంతుడు?
ఉమ్.
బాగా ఆలోచన.
కాదు, అవును. ఇప్పుడు
ఇప్పుడు బస్ స్టాండ్ కాడ మనం బస్సు దిగినాం బిజ్జారంలా, అక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్ నువ్వు నడిచి రావాలంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తావు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ నీ ఒక జీవివి, నీ జీవన నిర్మాణ దశను అనుసరించి కాళ్ళు చేతులు కొంచెం పెద్దగా ఉన్నాయి, ఇంత మెదడుంది, నీకు వచ్చే లక్షణాల ప్రకారంగా నువ్వు పుట్టావు, ఉన్నావు, పటాపట్ పటాపట్ వస్తావు పదిహేను నిమిషాల.
అవును అవును. ఉమ్, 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 ఉమ్,
అది ఒక కుక్క నిడిచామనుకోండి, నీకన్నా ఒక ఐదు నిమిషాల ముందు వస్తుంది.
ఉమ్, ఉమ్,
దాని జీవన ప్రయాణం నడిచే నడవడిగా వేరు.
ఉమ్.
ఒక గుర్రం ఇడిచినాం అనుకోండి, దానికన్నా జర ముందు వస్తుంది.
ఇంకా ఫాస్ట్ వస్తుంది. ఉమ్,
ఇవి ఏమి కాదు, ఒక గ్రద్ద నిడిచామనుకోండి, దీనికన్నా ముందు వస్తుంది.
ఉమ్, ఉమ్,
అన్ని జీవరాశులే, దానిలో మాటలు రావు, నీకు మాటలు వస్తాయి, కానీ జర నిదానం వచ్చినా జర ముందు వస్తాయి.
ఉమ్, ఉమ్,
కారణం నడిచే నడవడికలు ఉండే వేగం.
ఉమ్,
వీటితో పాటు చీమ కూడా జీవరాశే కదా, దాని బదులు ఎప్పుడు వస్తుంది చూద్దాం.
ఉమ్, ఉమ్.
చీమ ఎప్పుడు వస్తుంది?
చిన్నగా వస్తుంది.
బిజ్జారంలో బస్ స్టాండ్ కాడ బస్సు దిగినాం అందరం, చీమ, గ్రద్ద, గుర్రము, కుక్క, నీవు, అందరం ఎవరెవరి స్థాయిని బట్టి వాళ్ళు వచ్చారు.
ఆ, ఉమ్, ఉమ్. వాటి వాటి వేగాన్ని బట్టి వస్తుంది. ఆ, ఆ.
చీమ కూడా దిగిందాడ. ఇప్పుడు ఆ చీమ పీఠంకి ఎంతసేపులో రావాలి?
దాని వేగాన్ని బట్టి వస్తుంది.
నీ చెప్పు, ఎంత వేగంతో వస్తుంది, ఎన్ని దినాల టైం పడుతుంది?
ఒక రోజులో వస్తుంది, ఒక రోజు లోపు వస్తుంది.
ఒక రోజులో వస్తుందా?
వస్తుందేమో తెలియదు, మనం కౌంట్ చేయలేదు, మనం మెజర్ చేయలేదు.
సరే, శరీర పరిణామం చిన్నగా ఉన్నది, జీవన ప్రక్రియ తక్కువ ఉన్నది కాబట్టి నిదానం వచ్చింది, అవునా?
ఉమ్, ఉమ్. చెప్పు.
అనంత కేంద్రకమైనటువంటి ఈ విశ్వంలో, ఈ బ్రహ్మాండంలో మన జీవనం ఎంత?
ఉమ్, ఉమ్,
చీమ కన్నా బహుశూన్యం, చీమ కన్నా బహుశూన్యం.
ఆ, ఉమ్,
మనమా పరమాత్మ లెక్కలు కట్టేది, మనమా పరమాత్మ ఉనికి తెలుసుకునేది?
ఉమ్.
చూడయ్యా, భూప్రపంచంలో భూమిని సగభాగమే మన వాళ్ళు శోధించలేకపోయారు. భూమిని సగభాగం కనిపెట్టలేదు మన వాళ్ళు ఇంకా.
అవును, ఇంకా తెలియదు.
ఇది శాస్త్రవేత్తలు బాగా తెలుసు.
అవును.
అయితే మళ్ళీ ఏమి శోధించలేనప్పుడు, ఏం కనిపెట్టలేనప్పుడు అతనితో పనేం పనేముందప్ప అని మనం అనుకోవచ్చు, వాళ్ళు కూడా అనుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
ఇక్కడనే ఒకటి పనిచేస్తుంది,
ఉమ్,
తత్వచింతన, పారమార్థిక చింతన, పరమాత్మ చింతన, ఈ మూడే ధార్మికత.
ఉమ్.
అయితే
తత్వచింతన పార్ పార్ ఉమ్,
పారమార్థిక చింతన, పరమాత్మ చింతన, ఈ మూడే.
ఉమ్,
సరే, మూడు చేయనికి చేతకాకపోయినా ఒక చింత చేయొచ్చు. తత్వచింతన, తత్వచింతన చాలు,
ఉమ్.
Very simple. Phone వలగొట్టకుండా స్విచ్ ఆఫ్ చేస్తే అయ్యే ఫోన్ పనిచేయదు.
ఓకే.
నువ్వు ఫోన్ పని చేయకు, నీకు ఫోన్ పనిచేయడం ఇష్టం లేదు కదా, దాన్ని పగలగొట్టడం ఎందుకు?
పలగొట్టు. ఆ,
స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడే.
ఒకటి అంతే.
Simple logic, అర్థమైందా?
అవును.
ఇంకా నాస్తికులు నాస్తికులు చెప్పుకుంటూ పోతే ఇటనే పోతుంది ముందరికి. ఇది బంద్ చేద్దాం.